ఇక గురుగారు చిన్న డౌట్ ఒకటి ఉంది. ఎందుకంటే మొన్న తిరుమల తిరుమల తిరుపతిలో కొద్దిగా నెయ్యి గురించి వివాదం జరిగిందండి. మా ఫ్రెండ్స్ శేషు అని కానీ కోటీశ్వరుడు అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళు కొన్ని సైట్లు మా ఫ్రెండ్స్ గ్రూప్ ఒకటి ఉంది. కొన్ని గ్రామాలకి అంటే యువకులకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుకు వస్తే ఆవులు ఇచ్చేస్తారటండి ఒక యాభై ఎన్నో. అలాగా ఒక లక్ష ఆవులో లేకపోతే మూడు లక్షల ఆవులో అలా ఇచ్చేసి అక్కడ వచ్చిన నెయ్యిని తీసుకొచ్చు కదా తిరుమల తిరుపతి దేవస్థానంలో అంటారు. ఇది సాధ్యమైన పని అంటారా?
యాక్చువల్గా ఎవరి దగ్గర కంట్రోల్లో ఉంటే ఆ తెచ్చినటువంటి వెయ్యి మందో పదివేల మందిలో ఎవడైనా సరే కల్తీ కలుపుకొని తెచ్చేయచ్చు.
ఓకే.
దానికి ఒక నియంత్రణ. మళ్ళీ ఓ ట్యాంకర్లో కడివేడు పాలల్లో ఉప్పు కళ్ళు పడింది అనుకోండి, అయిపోయింది కదా.
అంతే.
సో వీళ్ళందరూ మంచిది యాభై మంది తెచ్చినా ఒక్కడెవడో ఉంటాడు పనికి మాలిన వాడు, వాడు కలిపితే యాభై అయిపోతుంది. అందుకని అలా కాకుండా టీటీడీ ఆధ్వర్యంలోనే state government and T T D joint గా కలిసి ఒక మూడు వేల ఎకరాల అడవి భూమి ఎక్కడైనా ఉంటే తీసుకొని మీకు పులులకు అభయారణ్యాలు పెట్టారు, ఏమండి జింకలకు అభయారణ్యాలు పెట్టారు, గోవుకు ఒక అభయారణ్యం పెట్టండి, పెట్టండి.
టీటీడీ ఆధ్వర్యంలో గోకి
అవి మామూలు అప్పుడంతా తిరుగుతాయి, గడ్డి ఎక్కడంటే అక్కడ తినేస్తాయి, నీళ్లు తాగుతాయి. అవి ఈనినప్పుడు ఐడెంటిఫై చేసేట్టుగా తీసుకొని ఈనినటువంటి ఆవుల్ని తీసుకొచ్చి చక్కగా మిల్కింగ్ చేసుకోవడం. దూడని ఇక్కడ ఉంచితే ఆవు ఎక్కడ తిరిగినా మిల్కింగ్ టైంకి మాత్రము దూడ ఉన్న దగ్గరికి వచ్చేస్తుంది, మొత్తం అరణ్యంలో ఎక్కడ తిరిగినా సరే. సో గో అభయారణ్యం ఒక్కటి మీరు కనుక కట్టేస్తే ఆ పేడతోటే అక్కడ అది వృద్ధి చెందుతుంటుంది, సస్యం అవుతూ ఉంటుంది, నీ మీకు అన్ని వస్తుంటాయి. ఆవు దానంతటా అది వచ్చి పాలిచ్చి దూడను చూసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది, దానికి సెక్యూరిటీ ఇస్తే. కాబట్టి ఒక గో అభయారణ్యం కావాలి, ఈ లార్జ్ స్కేల్లో ఆలోచనలు కావాలి.
అది
మీకు మీరు ఆవులు ఎవరికి ఇవ్వద్దు. టీటీడీ నెయ్యిని తీస్తాను అంటే పదివేల ఆవులు జనం ఇవ్వడానికి రెడీగా ఉంటారు.
<laughs> అదే ముందుకు వచ్చేస్తారు దాతలు.
అర్థమైందండి? వచ్చేస్తారు. దానికి దానా ఇమ్మంటే వచ్చేస్తారు. టీటీడీ స్వామివారి యొక్క నెయ్యికి వాడబడేటటువంటిది, స్వామివారి నివేదనలో వాడేటటువంటి ఆవులు దీని ఆహారం అంటే గోవిందుడికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో, ఆయన గోవిందుడని మనకు చూపించింది ఏదండి? ముందు పుట్టలో కూర్చొని ఆవే కదా వెళ్ళి పాలిచ్చింది.
అవును.
ఆవుని పూజించుకొని కానీ గోవిందుడి దగ్గరికి వెళ్ళటానికి వీలు లేదు అని చెప్తే అందరూ ఆవుకి పూజ చేసుకొని మీరే అక్కడ పెట్టండి బొచ్చ ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు అని పెడితే వచ్చిన వాడల్లో ఇరవై రూపాయలు కొనుక్కొని అక్కడ ఉన్న ఆవులన్నిటికీ కుట్టి వేసి పైకి ఎక్కుతారు. అభయారణ్యం పెట్టండి, పాలు అవే వస్తాయి.
అవి దాని నుంచి
కావాలంటే యో ఇంట్రెస్ట్ ఉండేటటువంటి యువకులు ఎవరైతే ఉంటారో ఆ యువకులకి మీ మీ ఎక్సెస్ మీ స్ట్రెంగ్త్ ని పెరిగి ఇంకా దాటి వచ్చినప్పుడు వాళ్ళకి రైతులకు ఇవ్వండి, ఎద్దుల్ని ఇవ్వండి, మిగతా వాటిని ఇవ్వండి, ఎక్సెస్ వచ్చినటువంటి స్ట్రెంగ్త్ని ఇచ్చి పంపించండి. కానీ మీరు స్టాండర్డ్ గా ప్రిపేర్ చేయడం అనేది చాలా చిన్న విషయము.
చాలా చిన్న విషయం. పట్టుమేడాలో ఒక సామాన్యుడు, అసలు ఆయన వీడియోలకు రాడు, ఎవరు రారు, ఆయన ఆరు లక్షల ఆవులను పెంచుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీటీడీ ఎన్ని పెంచాలండి?
ఇంకా దీన్ని బట్టి ఓ టెన్ ల్యాక్స్ పెంచొచ్చు.
పెంచచ్చు.
అవునండి.
కాబట్టి శక్తి ఉండి సమర్థత ఉండి అసమర్థతతోటి ఉన్నారు. ఒక్క వంద కోట్లు సంవత్సరానికి బడ్జెట్ ఇస్తే స్వామివారికి అవసరమైన నెయ్యి మొత్తం వచ్చేస్తుందండి.
హ్మ్. హ్మ్. వచ్చేస్తుంది.
నేనే రాసిస్తా ప్రాజెక్టు మీకు కావాలంటే, ఎలా వస్తుంది అనేది కూడా.
హ్మ్. హ్మ్.
మేము గోశాలలు నిర్వహిస్తున్న వాళ్ళమే కదా, మాకు పూర్ణమైనటువంటి అవగాహన ఉంది ఎలా చేయొచ్చు.
అవునండి. హ్మ్. హ్మ్.
And you are going to give best quality. మీరు ఇప్పుడు ఆరు వందల రూపాయలు ఐదు వందలు వెయ్యో అంటున్నారే, అవి కూడా పచ్చి పాలల్లోంచి తీసే నెయ్యే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నటువంటి పని కనుక చేస్తే శుద్ధంగా యథాతథం శాస్త్రీయంగా మీకు నెయ్యి వచ్చేస్తుంది.
హ్మ్. వస్తుందన్నమాట. అంటే పెరుగు అంటే పాలని పెరుగు చేసి, పెరుగు నుంచి మజ్జిగ చేసి అలాగా.
హ్యాపీగా చేయొచ్చు.
చిలికి.
హ్యాపీగా నెయ్యి మొత్తం మీరు ప్రొడ్యూస్ చేసి ఆ మజ్జిగ మొత్తము కొండ మీదకి వచ్చినటువంటి పిల్లలకి పెద్దలకి అందరికీ తాగడానికి మజ్జిగ ఇవ్వచ్చు, రకరకాలైనటువంటి సొంటి పొడి అవి ఇవి కలిపియచ్చు, భోజనాల్లో కలపచ్చు, చుట్టుపక్కల ఉండే స్కూళ్ళకి పంపించేసుకోవచ్చు,
హ్మ్. హ్మ్. హ్మ్.
పన్నీరు తయారు చేసుకోవచ్చు, కోవాలు పిల్లలకి ఇచ్చుకోవచ్చు, చాలా పనులు చేయొచ్చు.
అవునండి. హ్మ్.
ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి.
అదే.
ఆవు సుఖంగా ఉందంటే ధర్మం సుఖంగా ఉంటుంది.
హ్మ్. మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే మాత్రం టీటీడీ దృష్టికి తీసుకెళ్ళండి. ఈ వీడియో ద్వారా కూడా మనం తె- చెబుతాము.
టీటీడీ దృష్టికి మనం తీసుకెళ్ళక్కర్లేదండి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉండేటువంటి ఐఏఎస్లు, అక్కడ ఉండేటువంటి అందరూ తెలివిగల వాళ్ళే.
<laughs>
రాజకీయం అనేది రానికుండా కేవలం ధర్మమే అని కనుక మీరు వదిలిపెడితే టీటీడీ బ్రహ్మాండంగా తయారవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఆలోచనలతోటి బ్రహ్మాండంగా తయారవుతుంది.
ఓకే. హ్మ్.